హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరూ క్షుణ్ణంగా వినండి, పూర్తిగా వినండి. విన్న తర్వాత ప్రతి ఒక్కరూ చేపట్టాల్సిన కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేసి మన లక్ష్యాల్ని, ఆశయాల్ని, మన హక్కులని సాధించుకున్న విధంగా ప్రతి ఒక్కరూ అడిగేస్తారని చెప్పేసి భావిస్తున్నా. ప్రతి ఒక్కరు వీడియో వినండి. విన్న తర్వాత మీ యొక్క నిర్ణయాన్ని తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ మనం చేయబోయే కార్యక్రమంలో సమిధలు అవ్వాలని చెప్పేసి కోరుతున్నా. అయితే ముఖ్యంగా సూ ఎక్కువ సోది లేకుండా సింపుల్గా మనం మాట్లాడుకునే విషయం ఏంటిదంటే, ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన వైఫల్యాల కా వైఫల్యాల కారణంగా ప్రస్తుత ప్రభుత్వం నెలకొనడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఈ ఏ ప్రభుత్వం అయితే అన్యాయం చేసి, మోసం చేసి, నష్టం చేసిందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగిందో, ఆ మేనిఫెస్టో ఆధారంగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అందరూ నమ్మడం జరిగింది. ఆ మేనిఫెస్టో ఆధారంగా నోటిఫికేషన్స్ అనేవి, జాబ్ క్యాలెండర్ అనేది రాకపోవడం వల్ల ఒక సంవత్సరం అనేది డిలే అవ్వడం జరిగింది. దాంతోపాటు గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల కారణంగా police police జాబ్ పొందాల్సిన అభ్యర్థులు అర్హత పూర్తి స్థాయిలో అర్హత ఉన్నటువంటి లాంగ్ జంప్ వల్ల కావచ్చు, నలభై ఆరు జీవో వల్ల కావచ్చు, వివిధ రకాల రిజర్వేషన్ల వల్ల కావచ్చు, ఉద్యోగం పొందాల్సిన అర్హత ఉన్నటువంటి అభ్యర్థులందరూ ఉద్యోగం పొందకుండా ఈరోజు రోడ్ల పాలై, అప్పుల పాలై ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి అందరం కలిసి మూకుమ్మడిగా ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం కూడా ఏ విధంగా న్యాయం చేస్తుందని చెప్పేసి ఇంతవరకు అయితే ఎలాంటి క్లారిటీ లేదు. సరే, ఏదేమైనా నోటిఫికేషన్ రావడానికి ఏప్రిల్లో సిద్ధంగా ఉన్నదని చెప్పేసి మనకు ఇప్పుడు ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్ ఆధారంగా తెలుస్తుంది. కాబట్టి దాని ప్రకారంగా గత సంవత్సరం వల్ల కోల్పోయినటువంటి విలువైన ఒక సంవత్సరాన్ని ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ హామీ ప్రకారం హామీ నెరవేర్చుకోకుండా గడిచిపోయినటువంటి ఒక సంవత్సరం అదనంగా కలుపుతూ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వయో సడలింపు ఏదైతే ఉన్నదో ఆ వయో వయో సడలింపును పోలీసు ఉద్యోగాల్లో కొనసాగింపుగా తీసుకెళ్తూ ఎవరికైతే పోలీసు ఉద్యోగం కానిస్టేబుల్ పొందాలనుకుంటారో, కానిస్టేబుల్ ఉద్యోగం పొందాలనుకునే మహిళా పురుష అభ్యర్థులకు కులాలతో సంబంధం లేకుండా, రిజర్వేషన్లతో సంబంధం లేకుండా ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి పోలీస్ కానిస్టేబుల్ అప్లై చేసుకోవడానికి అర్హత కల్పించాలని, అదేవిధంగా ఎస్ఐ ఉద్యోగానికి ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి ఉద్యోగం పొందడానికి అర్హత ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. దాంతోపాటు ఖాళీగా ఉన్నటువంటి ఇరవై వేల ఉద్యోగాలు, ఇరవై నాలుగు వేల ఉద్యోగాలలో దాదాపు ఎనభై శాతం ఎనభై శాతం భర్తీ చేస్తే ఈ ప్రభుత్వానికి ప్రతి ఒక్క నిరుద్యోగి రుణపడి ఉంటారని చెప్పేసి భావిస్తున్నాం. ఇదే విషయాన్ని మన మిత్రులందరూ ప్రభుత్వానికి వినతి పత్రాల ద్వారా జరిగే ప్రక్రియ జరుగుతుంది. అయినప్పటికీ అది సరిపోదు డోసు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు నిద్ర లేవాల్సిన సమయం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేస్తూ ప్రభుత్వానికి చేరవేసే విధంగా ప్రతి ఒక్కరు ఉద్యమించాల్సిన పరిస్థితి ఉన్నది. కనుక ముప్పై ఐదు సంవత్సరాలు కానిస్టేబుల్కు, ముప్పై ఏడు సంవత్సరాలు ఎస్ఐకి రిలాక్సేషన్ లభించే విధంగా, భారీ నోటిఫికేషన్ వచ్చే విధంగా, అదేవిధంగా గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సెలక్షన్ ప్రాసెస్ ప్రక్రియను మార్చి నాలుగు మీటర్ల లాంగ్ జంప్ను కుదించి, షార్ట్ పుట్ను కుదించి మరి బెస్ట్ ఆఫ్ టూ ఇస్తారా, ఏదైనా పారదర్శకంగా నోటిఫికేషన్లు ఏ విధంగా ఉందో సెలక్షన్ ప్రాసెస్ కూడా అదే విధంగా ఉండే రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ముందున్నటువంటి ఎన్నికలు ఉత్తర తెలంగాణ మొత్తం వ్యాపించి ఉన్నటువంటి నలభై రెండు నియోజకవర్గాలు ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో ఓటేయబోతున్నారు. మేము మా యొక్క పూర్తి మద్దతు కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల నిరుద్యోగుల అభ్యర్థుల పూర్తి మద్దతు ఎవరైతే కాంటెస్ట్ చేస్తున్న అభ్యర్థులకు లభించాలో అనుకుంటున్నారో మాకు మీ యొక్క మద్దతు, మాకు ఇరవై మాకు భారీ స్థాయిలో ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే విధంగా, అదేవిధంగా వయో సడలింపుకు సంబంధించి ఎవరైతే కృషి చేస్తారో, police ఉద్యోగాల్లో ఎవరైతే వయో సడలింపు రావడానికి కృషి చేస్తామని హామీస్తారో మా యొక్క పూర్తి మద్దతు మీకు లభిస్తుందని చెప్పేసి ఈ వీడియో ముఖంగా మీకు కూడా విన్నవించడం జరుగుతుంది. దయచేసి మమ్మలను కాపాడండి. మిమ్మల్ని ఆదుకునే విధంగా మిమ్మల్ని ఆదుకుంటాము, మమ్మల్ని ఆదుకోండి. అందరికీ చేయెత్తి వేడుకోవడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తారని చెప్పేసి భావిస్తున్నాం. ప్రభుత్వానికి ఇది విన్నపంగా భావించాలి. ప్రతి ఒక్కరు షేర్ చేస్తే ఎక్కువగా దీనికి లైక్ల కోసం, దానికోసం, దీనికోసం అనుకోకండి. ఎందుకంటే జెన్యూన్ సమస్య. ఈ సమస్య యొక్క సమస్యకు పరిష్కారం కావాలంటే ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు చర్యలు తీసుకోవాలి. ఏం చేస్తారనేది మీ ఇష్టం. కనుక ప్రభుత్వానికి సొల్యూషన్ జరగాలి, మనకు ప్రభుత్వం నుంచి ఒక సొల్యూషన్ దొరకాలంటే ప్రతి ఒక్కరు ఇలా ఒక కార్యక్రమాలు సమితలు అయితేనే రిలాక్సేషన్ అనేది లభిస్తుంది, భారీ నోటిఫికేషన్ అనేది లభిస్తుంది. లేదంటే వాళ్ళ అవసరాలకు అనుకూలంగానే వాళ్ళు నోటిఫికేషన్ చేసుకుంటూ వాళ్ళ అవసరాలకు అనుకూలంగానే ఉద్యోగాలు నింపే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించి ప్రతి ఒక్కరు ఉద్యమిస్తారని చెప్పేసి యువజన దినోత్సవం, జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి విన్నపం ఇస్తూ ఈ రకంగా ప్రభుత్వానికి వేడుకున్న ప్రక్రియలో ఒక శంఖారావం పూరించినట్లే భావించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి వయో సడలింపు విషయంలో ఉద్యోగాల నియామకంలో భారీ నియామకాలు ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒకసారి విన్నవించడం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వం మా యొక్క కోరికలను నెరవేర్చకుంటే ప్రభుత్వానికి మేమేంటిదో చూపించడం కూడా జరుగుతుంది. జై హింద్.